ఈరోజు ఇక్కడ పత్తి కొనుగోలు కేంద్రానికి రావడం జరిగింది. ఇక్కడ రైతులందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. మొన్న అకాల వర్షాలకు పత్తిలో కొద్దిగా తేమ శాతం ఉందని 12% గ్రేడింగ్లో దాటితే మైశ్చరైజరు వీళ్ళందరూ కూడా రిజెక్ట్ చేసేటువంటి పరిస్థితి ఉంది. 12%కే రిజెక్ట్ చేస్తే కనుక రైతులు చాలా నష్టపోతున్నారు. రెండో సమస్య ఇక్కడ ఏముందంటే, వచ్చిన తర్వాత 4-5 రోజుల వరకు వెయిట్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ కేవలం 70 వెహికల్స్ మాత్రమే తీసుకోగలుగుతామంటున్నారు. మేమేం చెప్తున్నామంటే, రైతులకు ఏ రోజుకు ఆ రోజు 70 మందికి టోకన్లు వేయండి, ఆ 70 మంది ఆ రోజు క్లియర్ చేసుకోండి. వీళ్ళు 5-6 రోజులు ఉండాలంటే వాళ్ళకు ఫుడ్ ప్రాబ్లం వస్తుంది, వాళ్ళు పండుకోవడానికి ఇక్కడ స్థలం లేదు. ఎక్కడైనా ఊర్లో, ఇక్కడ ఇది అడవిలో ఉంది, ఇక్కడ ఏమి హోటళ్ళు ఉండవు, ఏముండవు. రెండోది వచ్చేసి బాడిగలు భరించాలంటే వెయిటింగ్ ఛార్జెస్ అది తడిసి మోపడైతుంది వీళ్ళకు.
మళ్ళీ ఎన్నికి పంపిస్తున్నారు?
కాబట్టి అన్ని 5-6 రోజులు పెట్టుకొని వాళ్ళకి బాడే కట్టిన తర్వాత దాంట్లో చిన్న తేమ శాతం ఉందని, లేదంటే కొద్దిగా పత్తి బాగలేదని దానిని రిజెక్ట్ చేయడము, రిటర్న్ పంపించడం అనేది రైతులకు నెత్తి మీద పిడుగుపడినట్టు ఉంటుంది. కాబట్టి మేము రిక్వెస్ట్ చేసేది ఏమంటే, గవర్నమెంట్ని కానీ డిపార్ట్మెంట్ని కానీ ఏదైనా కొద్దిగా క్వాలిటీ తక్కువ ఉందంటే రేట్ తగ్గించి తీసుకోండి. ఒక 100, 200, 300 తగ్గించి తీసుకోండి. కానీ పూర్తిగా వెనక్కి పంపిస్తే ఆ పత్తినంతా రైతు ఏం చేసుకోవాలి? దాంట్లో ఒక 10% బాగలేదు, 90% బాగుంది, మీరు ఒక 10% రేటు తగ్గించుకొని తీసుకోమని మేము అడుగుతున్నాం. కాబట్టి ఇది గవర్నమెంట్ రైతుల్ని దృష్టిలో పెట్టుకోవాలి. పత్తి సాగు చేయడం అనేది చాలా శ్రమతో పెట్టుబడితో కూడినటువంటిది. ఎకరాకు దాదాపుగా 50,000 రూపాయలు ఖర్చు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది.
ఒక్క మనిషికి 500.
ఎకరాకు 50,000 రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళు పంట తీసుకొని వచ్చి ఇక్కడ అమ్మడం లేక వెనక్కి పంపిస్తే రైతులు ఏం పరిస్థితి ఉంటుంది? తెచ్చినటువంటి అప్పుల పరిస్థితి ఏంటి? ఈరోజు మీరు 20,000 ఇస్తా ఉన్నది 20,000 ఇస్తారో లేదో తర్వాత సంగతి. కనీసం వాళ్ళకు గిట్టుబాటు ధర ఇవ్వడము, వాళ్ళకు తెచ్చినటువంటి పత్తిని వెనక్కి తీసుకుపోకుండా వాళ్ళకు రూపాయి తగ్గించుకొని కానీ అది కొనే పద్ధతి పెట్టుకొని వాళ్ళకు ఒక ఏ రోజు ఎన్ని రావాలనేటువంటి ఒక సిస్టమ్ ఏర్పాటు చేసి, అవసరమైతే ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా ఎవరైతే వెయిటింగ్లో ఉంటారో వాళ్ళందరికీ భోజనాలు ఏర్పాటు చేయండి. గవర్నమెంట్కి అదేమన్నా కోట్లు ఖర్చు వస్తుందా? రోజు ఒక 200 మందికి భోజనం ఏర్పాటు చేస్తే మహా అంటే ఒక 5,000 10,000 ఖర్చు వస్తుంది. గవర్నమెంట్కి రోజుకు ఒక 10-20 వేలు ఖర్చు పెట్టడం పెద్ద సమస్యనా? ఇక్కడ వాళ్ళకి పోయి తినాలంటే కూడా ఒక 5-6 కిలోమీటర్లు నడిచిపోయి తినేస్తే తినేదాన్ని అరిగిపోతుంది.
5-6 కిలోమీటర్లు.
కాబట్టి మేము గవర్నమెంట్కి కానీ కలెక్టర్ గారికి కానీ నేను రిక్వెస్ట్ చేసేది, రేపు రిప్రజెంటేషన్ ఇస్తున్నాం కలెక్టర్ గారికి, దాంట్లో కూడా మేము చెప్తాం. ఇక్కడ రైతులకు భోజనాలు ఏర్పాటు చేసే కార్యక్రమం చేయమని కూడా అడుగుతాం. ఖచ్చితంగా భోజనాలు ఏర్పాటు చేయాలి. వీలైతే వాళ్ళకి ఇక్కడ వసతికి ఉండేదానికి పెట్టాలి. ఏ రోజు వచ్చినటువంటి సరుకు ఆ రోజు కొనే రకంగా అక్కడ వాళ్ళకి టోకన్లు ఇచ్చి ఇక్కడ కొనే పద్ధతిలో పెట్టుకోవాలి. రైతులను ఇబ్బంది పెట్టొద్దని నేను గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేస్తున్నాను. మళ్ళొకసారి మేము డిమాండ్ చేస్తున్నాం, ఏ ఏ వెహికల్ కూడా రిజెక్ట్ అయ్యి వెనక్కి పోకూడదు. వాళ్ళకు రేటు తగ్గించి కానీ తీసుకోండి క్వాలిటీని బట్టి. వాళ్ళకు అమౌంట్ కూడా ఇమ్మీడియట్గా వాళ్ళకు అకౌంట్లో పడాలి. ఎందుకంటే వాళ్ళు వడ్డీలకు తెచ్చుకునేటువంటి పైసలు కట్టకుంటే ఆడేమో వడ్డీ పెరుగుతుంటుంది. మీరు ఒక 2 నెలలు 3 నెలలు లేట్ చేసినా అంటే వాళ్ళకు వడ్డీలలోనే పోతుంది మొత్తం అమౌంట్ కూడా. కాబట్టి వాళ్ళకు మీరు సరుకు తీసుకునేటువంటి 3-4 రోజులలో అకౌంట్లో డబ్బులు పడే రకంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తాం.